Hi guys, welcome to Cricket with Vihari. ఇవాళ pink ball test day 2 ముగిసింది. దాని రివ్యూ గురించి చెప్పుకుందాం. హైలైట్స్ ఏంటి, ఎవరు పై చేసి సాధించారు, అఫ్కోర్స్ ఆస్ట్రేలియా, ఎందుకు, ఎలా, ఏం జరిగిందో చెప్పుకుందాం. కానీ ఆ డీటెయిల్స్లోకి వెళ్లే ముందు ఒక ఇంట్రెస్టింగ్ థింగ్తో దీన్ని కనెక్ట్ చేద్దామని నేను అనుకుంటున్నా. ఇది నాకు మా కొలీగ్కి ఇవాళ మ్యాచ్ జరుగుతుండగా జరిగిన డిస్కషన్ అనమాట. అండ్ ఎవరికైతే తెలియదో వాళ్ళకి చిన్న క్లారిఫికేషన్, నేను స్టార్ స్పోర్ట్స్ 1 తెలుగులో ప్రొడ్యూసర్గా పనిచేస్తున్నాను. సో ఈ బోర్డర్ గవాస్కర్ ట్రోఫీ లైవ్ ప్రొడక్షన్లో నేను కూడా ఒక పార్ట్ అనమాట. సో లైవ్ ప్రొడ్యూస్ చేస్తున్నప్పుడు ఒక బ్యాక్ ఎండ్ టీంలో వన్ ఆఫ్ the మెంబర్స్గా ఉన్నప్పుడు నాకు నా కొలీగ్ జరిగిన డిస్కషన్ అనమాట. అతను అన్నాడు, ఫస్ట్ టెస్ట్ ఏంటి మనకి అసలు చేస్తున్నట్టే తెలియలేదు, చాలా తొందరగా అయిపోయింది కదా, ఇదేంటి అసలు ఇంతసేపు ఆడుతున్నట్టుంది ఈ 2 రోజులు కూడా పింక్ బాల్ టెస్ట్ అని అన్నాడు అనమాట. దానికి నాకు ఒకటే వెంటనే గుర్తొచ్చింది, ఐన్స్టీన్స్ రిలేటివిటీ థియరీ ఉంటుందిగా టైం గురించి. దాన్ని సింప్లిఫై చేసి చెప్పాలంటే ఫస్ట్ టెస్ట్లో మన వాళ్ళు చాలా బాగా ఆడారు, డామినేటింగ్. సో ఆ డామినెన్స్ మనం చూస్తే యాజ్ అన్ ఇండియన్ ఫ్యాన్గా ప్రతి ఒక్కళ్ళకి కూడా ఆ డామినెన్స్ చూస్తే టైం ఇట్టే గడిచిపోతున్నట్టు ఉంటుంది. సో అందుకే ఫస్ట్ టెస్ట్ అసలు పని చేస్తున్నట్టు కూడా తెలియలేదు, అలా ఒక హైలో పని చేసుకుంటూ వెళ్ళిపోయాము. కానీ సెకండ్ టెస్ట్కి వచ్చేసరికి 2 రోజులు కూడా మనం కాస్త బ్యాక్ ఫుట్లోనే ఉన్నాం. ఇవాళ డే 2 అయ్యేసరికి ఇంకా బాగా వెనకబడ్డాం కాబట్టి మనకి అలాగా కాస్త టైం స్లోగా అవుతున్న ఫీలింగ్ వస్తుంది అని చెప్పాను. ఇది ఒక ఇంట్రెస్టింగ్ డిస్కషన్ నాకు అనిపించింది. అతను బాగా ఎంజాయ్ చేశాడు ఈ ఎగ్జాంపుల్ని, సో అందుకే షేర్ చేసుకోవాలనిపించింది. So coming to the point, ఇవాళ మ్యాచ్ నిన్న ఆస్ట్రేలియా ఇన్నింగ్స్ వాళ్ళు స్టార్ట్ చేసి 80+ రన్స్ కొట్టి స్టంప్స్ దగ్గర అయిపోయింది. ఇవాళ వాళ్ళు కంటిన్యూ చేశారు. లబుషేన్ చాలా రోజుల తర్వాత తన రన్స్ డ్రాట్ని ఫినిష్ చేసి దానికి ఒక ఫుల్ స్టాప్ పెట్టి ఒక మంచి హాఫ్ సెంచరీ సాధించాడు అనమాట. అండ్ నిన్న మనం చెప్పుకున్నాం కదా, ఫస్ట్ టెస్ట్ ఫస్ట్ సెషన్లో ఫస్ట్ గంట చాలా ముఖ్యము అని. దానికి తగ్గట్టుగానే బుమ్రా ఆ ఫస్ట్ అవర్లోనే 2 వికెట్లు తీశాడు. అంటే కైండ్ ఆఫ్ ఒక ప్రౌడ్ ఫీలింగ్ అనమాట, మన ప్రెడిక్షన్ రైట్ అయింది కదా అని. కానీ ఆ ప్రౌడ్ ఫీలింగ్ ఎక్కువసేపు మిగలలేదు, ఎందుకంటే ఆ 2 వికెట్లు తీయగానే వచ్చాడు. ఇంకా 3 నెలలు అయితే మన తెలుగు వాళ్ళందరం వాడినే ఎలివేషన్లు ఇచ్చి లేపు లేపు వదులుతాం, ట్రావిస్ హెడ్. కానీ ఇప్పుడు మాత్రం మనకు విలన్ వాడు. ఇండియా అంటే ఏంటో తెలీదు, ఎర్ర జెండా చూసిన ఆంబోతులా రెచ్చిపోతాడు అసలు. ఇప్పుడు ఎర్ర జెండా అని కలర్స్ లేవు, తెల్ల బట్టలు వేసుకుని ఉన్నారు అందరూ, అయినా సరే రెచ్చిపోయాడు. తెలుసు కదా మనకి ఇండియా అంటే ఫార్మాట్తో సంబంధం లేకుండా రెచ్చిపోతాడు. WTC final అనుకోవచ్చు, వరల్డ్ కప్ ఫైనల్ అనుకోవచ్చు, T20 world cup match 70+ అనుకోవచ్చు. ఫస్ట్ టెస్ట్ మొన్న 80+ స్కోర్ చేశాడు, ఇవాళ 140 స్కోర్ చేశాడు డే నైట్ టెస్ట్లో అడిలైడ్లో. అడిలైడ్ తన హోమ్ గ్రౌండ్. సో అన్నీ తనకు కలిసి వచ్చాయి. కానీ నాకు ఇక్కడే ఒక చిన్న రోహిత్ శర్మ కెప్టెన్సీ మీద నాకు ఏంటో ఆ స్ట్రాటజీ వల్ల చాలా ఆశ్చర్యపోయాను. టు బీ ఫ్రాంక్, నేను రోహిత్ శర్మ ఫ్యాన్ని అయినా సరే ఇది ఫ్రాంక్గా చెప్తాను, ఎందుకంటే ఫ్యాన్ వర్స్ చేసే బ్యాచ్ కాదు. ఇండియాని ఎప్పుడు అంటే క్రిటికల్గా అనలైజ్ చేసే బ్యాచ్. క్రికెట్ని క్రికెట్ లాగే చూస్తాను తప్ప అలాంటి టైప్ అనమాట నేను. సో ఆ స్ట్రాటజీ ఏంటంటే బుమ్రా ఫస్ట్ స్పెల్లో 4 ఓవర్లు మాత్రమే వేశాడు. డే స్టార్టింగ్లో ఫ్రెష్గా వచ్చాడు, నిన్న రెస్ట్ తీసుకున్నాక, నైట్ అంతా రెస్ట్ తీసుకున్నాక డే స్టార్టింగ్లో ఫ్రెష్గా వచ్చి కేవలం 4 ఓవర్ల స్పెల్ వేశాడు. ఆ 4 ఓవర్లో 2 వికెట్లు తీశాడు. అప్పుడే హెడ్ క్రీజ్లోకి వచ్చాడు. అంత మంచి ఊపు మీద ఉన్న బౌలర్ 4 ఓవర్లు అంటే ఏదో పెద్ద స్పెల్ ఏం కాదు. 7-8 ఓవర్స్ వేస్తుంటే రెస్ట్ ఇవ్వచ్చేమో, కానీ 4 అవర్స్కే రెస్ట్ ఇచ్చేశాడు మన రోహిత్ శర్మ. అప్పుడు బుమ్రాని అటాక్లోంచి తీసేశాడు. ఆ టైంలో హెడ్ నిలదొక్కున్నాడు. హర్షిత్ రాణా అండ్ సిరాజ్ బౌలింగ్ని ఈజీగా హ్యాండిల్ చేసేసాడు. And at the same time చెప్పాలంటే హ్యాండిల్ చేయడమే కాదు, వన్ డే టైప్లో ఆడేశాడు. బౌండరీల మీద బౌండరీలు కొడుతూనే ఉన్నాడు. మళ్ళీ ఎప్పుడో లేటర్ ఆన్ బుమ్రా అటాక్లోకి వచ్చేసరికి అప్పటికే లేట్ అయిపోయింది. బుమ్రాని జాగ్రత్తగా ఆడుకొని మిగిలిన ఇన్నింగ్స్ అంతా బాగా కన్స్ట్రక్ట్ చేసేసాడు. హెడ్ మాత్రం 140 స్కోర్ చేశాడు అనమాట. సో ఆ స్ట్రాటజీ మేబీ ఏమైనా మనం హైండ్ సైట్లో చూసుకుంటే మనకి బ్యాక్ ఫైర్ అయిందా అని ఒక డౌట్ అనమాట. ఓవరాల్గా ఆస్ట్రేలియా 150+ లీడ్ తీసుకొని ఫస్ట్ ఇన్నింగ్స్లో ఆల్అవుట్ అయిందనమాట. మన వాళ్ళు బ్యాటింగ్కి దిగారు. మనము ఈ మ్యాచ్కు ముందు చెప్పుకున్నాం, క్లిష్టమైన పింక్ బాల్లో అత్యంత క్లిష్టమైన టైం ఏంటి, ట్విలైట్ టైం అని. అదే ట్విలైట్లో మన వాళ్ళు బ్యాటింగ్కి దిగడం కాస్త ఎగ్జైటింగ్ అనిపించింది, ఎలా హ్యాండిల్ చేస్తారా అని. ఫ్రాంక్లీ చెప్పుకోవాలంటే హ్యాండిల్ చేయలేకపోయారు సాడ్లీ. రన్ రేట్ చూస్తే చాలా బాగుంది, 5కి దగ్గరలో ఉంది డే ఎండ్ అయ్యేసరికి రన్ రేట్. కానీ వికెట్లు 5 పడిపోయాయి. 5 రన్ రేటు 5 వికెట్లు. ఏంటో మ్యాథమెటిక్స్ ఫాలో అవుతున్నట్టుంది మరి. మేబీ బాధని నవ్వుతో కవర్ చేసుకుంటున్నానేమో. And at the same time టీమిండియాని మరీ ఎక్కువ క్రిటిసైజ్ చేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే pink ball is all about experience. 2014-15 అప్పటి నుంచి పింక్ బాల్ టెస్టులు జరుగుతున్నాయి. మన ఇప్పటివరకు ఇది మన 5th pink ball test, కేవలం 5th. Australia మాత్రం ప్రతి సమ్మర్లో ఖచ్చితంగా ఒకటి ఆడుతూ వస్తుంది. వాళ్ళు హోమ్ గ్రౌండ్లోనే 12 పింక్ బాల్ టెస్టులు ఆడారు. అంటే వాళ్ళకి మ్యాచ్ అవేర్నెస్ ఉంది, పింక్ బాల్ అవేర్నెస్ ఉంది, ఆ ప్రిపేర్డ్నెస్ ఉంది. రికార్డుల పరంగా చూసుకున్నా ముందు నుంచి ఆ టచ్ ఉందని నేను నమ్ముతున్నాను. ఏడాదికి ఒకటే ఆడినా సరే మనతో పోలిస్తే చాలా బెటర్ కదా. సో మేబీ మనకు అదే ఏమైనా బ్యాక్ ఫైర్ అయిందా అనిపిస్తుంది అనమాట. సో ఇండియా బ్యాటింగ్ గురించి మాట్లాడితే పింక్ బాల్, ఆ ట్విలైట్, ఆ ఎక్స్ట్రా సీమెంట్ బౌన్స్ని మన వాళ్ళు అంటే I mean Australia pacers చాలా బాగా ఎక్స్ప్లాయిట్ చేశారు. బోలండ్ కానీ, కమిన్స్ కానీ, స్టార్క్ కానీ. స్టార్క్ గిల్కి వేసిన in swinging full length delivery అయితే వావ్, అది ఒక ట్రీట్ అనమాట. ప్యూర్ క్రికెట్ ఫ్యాన్స్ గురించి చెప్తున్నాను. గిల్ అవుట్ అయిపోయాడు, బాధపడాలి ఒక ఇండియన్ ఫ్యాన్గా, బట్ క్రికెట్ లవర్గా ఆ బాల్ చూస్తే మంచి హై వస్తుంది. చాలా స్టార్క్ ఇలా తన కెరీర్లో ఇలాంటి ఇన్స్వింగింగ్ రైట్ హ్యాండర్కి ఇన్స్వింగింగ్ డెలివరీస్ చాలా వేసి అవుట్ చేశాడు. అలాంటి ఎలైట్ లిస్ట్లోకి ఇది కూడా వెళ్ళిపోతుందని నేను అనుకుంటున్నాను అనమాట. సో డే ఎండ్ అయ్యేసరికి మన తెలుగువాడు నితీష్ కుమార్ రెడ్డి అండ్ తనకు మాత్రమే సాధ్యమయ్యే రీతిలో ఆడే రిషబ్ పంత్ క్రీజ్లో ఉన్నారనమాట. మనం ఇంకా 20+ రన్స్ బిహైండ్ ఉన్నాము, అది దాటాలి. దాని తర్వాత చాలా పెద్ద టార్గెట్ ఇవ్వాలి ఆస్ట్రేలియాకి, ఈ మ్యాచ్ మీద ఏమాత్రం ఆశలు పెట్టుకోవాలన్నా సరే. సో చాలా అప్హిల్ టాస్క్, ఎదురుగా హిమాలయన్ కనిపిస్తుంది మన వాళ్ళకి, అది ఎక్కాలి. అది ఎక్కడం అంటే మామూలు విషయం కాదు. పింక్ బాల్ మళ్ళీ రేపు మార్నింగ్ కాన్సన్ట్రేటెడ్గా ఫోకస్గా స్టార్ట్ చేయాలి వీళ్ళిద్దరి మీద, ఎందుకంటే తర్వాత వచ్చేది అశ్విన్. అశ్విన్ బ్యాటింగ్ క్యాపబిలిటీస్ ఉన్నా సరే ఆ తర్వాత ఇంకా బ్యాటింగ్ లేదనమాట. వీళ్ళిద్దరి గురించి కంపేర్ చేస్తే ఒక ఇంట్రెస్టింగ్ విషయం చెప్పుకుందాం. 2003లో ఇదే అడిలైడ్లో ఇండియా ఆస్ట్రేలియా టెస్ట్ మ్యాచ్ జరిగింది. అప్పుడు కూడా ఇండియా డీప్ ట్రబుల్లో ఉంది. 80 ప్లస్కో ఎంతకో 4 వికెట్స్ పడిపోయాయి. రాహుల్ ద్రావిడ్, లక్ష్మణ్ కలిసి 303 పరుగుల సూపర్ పార్ట్నర్షిప్ ఫామ్ చేశారు. ఆ మ్యాచ్ ఎవెన్చువల్లీ ఇండియాయే గెలిచిందనమాట. సో అప్పుడు లక్ష్మణ్ తెలుగువాడు, అప్పుడు క్రీజ్లో ఉన్నాడు. ఇప్పుడు మన నితీష్ తెలుగువాడు, క్రీజ్లో ఉన్నాడు. రాహుల్ ద్రావిడ్ అప్పట్లో చాలా మ్యాచెస్కి వికెట్ కీపింగ్ చేసిన అనుభవం ఉంది. ఇప్పుడు వికెట్ కీపర్ రిషబ్ పంత్ ఉన్నాడు. సో ఇన్ని సిమిలారిటీస్ ఉన్నాయి. అంటే కొంచెం పాజిటివ్ ఫీల్ ఉంటుంది కదా. నేను ఆప్టిమిస్ట్ని, glass half full kind of గైని. Glass సగం ఎంటీ ఉందే అని చూడను, గ్లాస్లో సగం నీళ్లు ఉన్నాయి కదా అన్నట్టు చూసే ఒక సగటు ఇండియన్ ఫ్యాన్ అనమాట. సో మేబీ ఒక మిరాకిల్ కన్నా మిరాకిల్ చేయాలి వీళ్ళిద్దరూ, ఒక హిస్టారిక్ నాక్స్ ఆడాలి, వాళ్ళ కెరియర్లోనే గుర్తుండిపోయే నాక్స్ ఆడితే ఆస్ట్రేలియా ముందు కనీసం చెప్పుకోగలగా టార్గెట్ ఉంచగలుగుతాం. దానికి ముఖ్యం రేపు ఫస్ట్ సెషన్ అన్నమాట. ఫస్ట్ సెషన్లో వీళ్ళిద్దరూ ఎలా ఆడతారు, వీళ్ళిద్దరూ మీరు గుర్తుంచుకోవాలి ఎంటర్టైనింగ్ బ్యాటర్స్. లైక్ పంత్ తెలిసిందే కదా, కింద పడి కొడతాడు, మామూలుగా నిలబడి ఆడడా అని అనిపిస్తుంది అప్పుడప్పుడు సరదాగా మాట్లాడుకోవాలంటే. నితీష్ 3 ఇన్నింగ్స్ల్లో కూడా తన స్ట్రోక్ ప్లే చూసాం, మంచి ఎలిగెంట్ స్ట్రోక్ ప్లే, ఎక్కువ షార్ట్స్కే ట్రై చేస్తాడు. కానీ ఇలాంటి ట్రిక్కీ సిచ్యువేషన్స్లో గేమ్ ప్లాన్ని ఎలా మార్చుకుంటాడా అన్నది ఇప్పుడు తన స్కిల్కి ఒక టెస్ట్ అనమాట. చాలా చెప్పాను కదా, చాలా టఫ్ టాస్క్ ఉండబోతోంది రేపు. ఎనీవేస్ ఎక్కువ క్రిటిసైజ్ చేయొద్దు. I mean మన ఇండియాని ఒక్కసారి ఫస్ట్ మ్యాచ్లో మనం ఆ హిస్టారిక్ విన్ని ఎంత సెలబ్రేట్ చేసుకున్నామో, ఒకవేళ if in case రేపు ప్లాన్స్కి తగ్గట్టుగా వెళ్లకుండా మనం ఏమైనా కొలాప్స్ అయినా సరే, లేకపోతే రేపే మ్యాచ్ ఓడిపోయినా సరే వెంటనే క్రిటిసైజ్ చేయకూడదు. ఒక ఇండియన్ ఫ్యాన్గా మనం ఎలా ఉండాలంటే, నేను అనుకునేది గెలిచే ఇండియన్ టీంకి మాత్రమే ఫ్యాన్ కాదు, ఇండియన్ టీం ఆడే ఆటకు ఫ్యాన్గా ఉండాలని నేను అనుకుంటాను. నేను అదే ఫాలో అవుతాను. ఓకే, అఫ్కోర్స్ నెగిటివ్స్ ఉంటాయి, వాళ్ళు కూడా కావాలని ఓడిపోవాలని అలాగేమీ ఆడరు కదా. సో let's hope మంచిగా జరుగుతుందని. ఒకవేళ ఓడిపోయినా సరే సిరీస్ ఇంకా 1-1, ఇంకా 3 టెస్ట్ మ్యాచ్లు ఉన్నాయి కంబ్యాక్ అవ్వడానికి. అవి మళ్ళీ రెడ్ బాల్కి వచ్చేస్తారు కాబట్టి మేబీ అప్పుడు బాగా ఆడచ్చేమో. సో ఇది డే 2 రివ్యూ, నా ఒపీనియన్, హైస్ అండ్ లోస్ అన్నీ కూడా, రేపు ఏం ఎక్స్పెక్ట్ చేయాలనేది కూడా డీటెయిల్డ్గా చెప్పేసుకున్నాము. సో చిన్న విషయం ఏముంది, మీరు క్రికెట్ పిచ్చోళ్ళు అనుకోండి, రోజు నా ఛానల్ చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Cricket With Vihari అచ్చమైన తెలుగులో మాట్లాడతా, మంచి ఇన్సైట్స్ అందిస్తా, వీలైనంత తెలుగు కనెక్ట్ ఉండేలా చూడడానికి చూస్తా.
ఒకవేళ మీకు అంతగా ఇంట్రెస్ట్ లేదనుకోండి, నేనంటే క్రికెట్ పిచ్చోండి, రోజంతా క్రికెట్ చూస్తూనే ఉంటా. ఒకవేళ నాకు అవకాశం దొరకాలి కానీ లేకపోయినా సరే ఎలాగోలాగా అవకాశం కల్పించుకుంటా. పాపం మీరందరూ చాలా బిజీ ఉంటారు కదా, చదువులని, ఉద్యోగాలని, ఇంకోటని ఇంకోటని. మీరంత శ్రమ పడకండి, ఒక 10-12 నిమిషాల్లో రివ్యూ అంతా కవర్ చేసేస్తాను. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి మీరు ఇంట్రెస్ట్ ఉంటే, లేదా మీకు తెలిసిన క్రికెట్ పిచ్చోళ్ళు నాలాంటి వాళ్ళు ఉంటారు కదా, అరే ఈడేంటారా చెప్పేది, ఈడు చెప్పింది తప్పురా అని వాళ్ళు కామెంట్ చేసేలాగా వాళ్ళకి ఈ వీడియోలు షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం చూస్తూ ఉండండి Cricket With Vihari.